ఉదయగిరి నియోజకవర్గంలో పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ శాఖలు చిత్తశుద్ధితో సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆయన ప్రశ్నోత్తరాల సమయంలో అసెంబ్లీలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామధేను ప్రాజెక్టుకు నిధులు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు వెంగమాంబ టెంపుల్ కు నిధులు కావాలని దాని టూరిజం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు ముందుగా పిఆర్ రిలేటెడ్ పంచాయతీరాజ్ రిలేటెడ్ సూచన అధ్యక్ష మనం గ్రామాల్లో నరేగా ఫండ్స్ నుంచి సీసీ రోడ్లు వేసుకుంటున్నాము పంచాయతీరాజ్ ఇంజనీర్స్ కోఆర్డినేట్ చేస్తున్నారు అలాగే డ్రైన్స్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్ నుంచి కోఆర్డినేట్ చేస్తున్నారు ఈ రెండు డిపార్ట్మెంట్స్ మధ్య సమన్వయం సరిగా లేనందువల్ల లేకపోతే బడ్జెట్ ట్రైన్కి లక్ష రూపాయలే లిమిట్ పెట్టడం వల్ల ముందుగా మనం సీసీ రోడ్లు వేసుకుంటా ఉన్నాము సో ఆ రెండింటి మధ్య మనం బ్యాలెన్స్ అసలు అవసరం ఉందని మంత్రి గారికి ఒకసారి దాని గురించి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రోడ్డు డౌన్ ఉన్నప్పుడు ఆ డ్రైన్ అంతా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసి ఆ రోడ్డు లైఫ్ కూడా తగ్గిపోతూ ఉంది దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి ఒకటేసారి డ్రైన్ రోడ్డు బిల్డ్ చేయాలని మంత్రి గారికి మనవి చేస్తుంటా ఉన్నారు అలాగే వెటనరీ రిలేటెడ్ సబ్జెక్టు అధ్యక్ష ఇది ఉదయగిరి నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతమైన కొండాపురం మండలం చింతలదేవి గ్రామంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో వ్యవసాయ శాఖ ద్వారా వ్యవసాయ పరిశోధన కేంద్రం రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పడింది సదర్ కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంపోజిట్ లైఫ్ స్టాక్ కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా తీసుకురావడం జరిగింది తర్వాత మన గౌరవ శ్రీ వెంకయ్యనాయుడు గారు మాకు ఉదయ నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఎమ్మెల్యేగా చేయడం జరిగింది వారు సహకారంతో ఎన్కేబిసి జాతీయ కామదేను బ్రీడింగ్ సెంటర్ని నెలకొల్పడం జరిగింది రెండు వేల పదిహేను మార్చి నెలలో ప్రపంచ ప్రఖ్యాతిగా అంచిన ఒంగోలు జాతి కోడెదోడలు అభివృద్ధి కేంద్రం అయిన ఇది నెల్లూరు జాతి జొడిపి మరియు గొర్రెల అభివృద్ధి కేంద్రాలుగా ప్రధానంగా ఏర్పాటు చేయబడింది ఈ కేంద్రం నందు పశుగ్రాసం కొరత పసుగునీటి తాగునీటి కొరత ఆ తాగునీరు దగ్గరలోనే మనకు సంవత్సర కెనాల్ ఉంది తర్వాత మనకు వేరే సోర్స్ ఉంది అయినా కూడా మనం వాటర్ తెచ్చుకోలేకపోతున్నాం దయచేసి మన గౌరవ మంత్రివర్యులు అచ్చేనాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి మాకు కొంత బడ్జెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇందులో అలాగే ఇక్కడ నెల్లూరు ప్రకాశం జిల్లాలు కానీ గుంటూరు బాపట్ల కానీ ఈ జిల్లాలు ఎక్కడో కూడా వెటర్నరీ కాలేజీ లేదు మాకు ఇక్కడ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉంది కాబట్టి అక్కడ ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఒక వెటనరీ కాలేజ్ కూడా మీరు దయచేసి ఆలోచన చేయవలసిందిగా విన్నవించుకుంటా ఉన్నాను ఈ కాంపోజిట్ లైఫ్ స్టాక్ కేంద్రంలో రెండు వేల గేది గేదె జాతులు నూట ఎనభై మూడు గేదె జాతులు ఆవు జాతులు నూట నాలుగు వందల యాభై మూడు గొర్రె జాతులు ఐదు వందలు అక్కడ మనం ఉన్నాయి వాటిని ఇది ఈ ఈ కామద్రేణి బ్రీడింగ్ సెంటర్స్ లాంటివి మన దేశంలో రెండే ఉన్నాయి అధ్యక్ష ఒకటి వేరే రాష్ట్రంలో ఒకటి ఇక్కడ ఉంది దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తమ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను తర్వాత ఇండోర్మెంట్స్ రిలేటెడ్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు రాన ఆనం రామారెడ్డి గారు వారికి మాకు తుత్తులూరు మండలంలో వెంగమాంబ తల్లి దేవస్థానం ఉంది అలాగే సీతారాంపురం మండలంలో సిద్ధేశ్వరం గుడి ఉంది ఆ రెండు గుళ్ళకి మీరు కొద్దిగా ప్రోత్సహించి అక్కడ కొంత బడ్జెట్ అలొకేట్ చేస్తే అది టూరిజం కింద డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఒక్క వెంగమాంబ తల్లి తిరణాలకే దాదాపుగా లక్షల మంది వచ్చే సందర్భం ప్రతి సంవత్సరం కూడా ఆ రెండు గుడిల మీద కొద్దిగా మీరు దృష్టి పెట్టాలని వారికి విన్నవించుకుంటున్నాను